అన్నమాచార్యులు తన సంకీర్తనల్లో సర్వమానవ సమానత్వాన్ని ప్రబోధించారని అన్నమాచార్య ప్రాజెక్టు సంచాలకులు డాక్టర్ ఆకెళ్ల విభీషణ శర్మ పేర్కొన్నారు. శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల వారి ఆరు వందల పదహారవ జయంతి ఉత్సవాల్లో భాగంగా Tirupati లోని అన్నమాచార్య కళామందిరంలో నిర్వహిస్తున్న సాహితీ సదస్సులు ఆదివారం మూడవ రోజుకు చేరుకున్నాయి. సదస్సుకు అధ్యక్షత వహించిన డాక్టర్ ఆకెళ్ల విభీషణ శర్మ అన్నమయ్య యోగ సంకీర్తనలు అనే అంశంపై ఉపన్యసిస్తూ ప్రసిద్ధ శ్రీవైష్ణవాచార్యులు భగవద్ రామానుజాచార్యులు తెలియజేసిన అష్టాక్షరి మంత్రాన్ని అన్నమయ్య తన సంకీర్తనల ద్వారా శ్రీవైష్ణవ ధర్మాన్ని, భక్తి తత్వాన్ని ప్రచారం చేసినట్లు తెలిపారు. అన్నమయ్య యోగ సంకీర్తనల ద్వారా ధర్మ, భక్తి, శరణాగతి, అహింస ప్రధానంగా ఉన్నాయన్నారు. హింసకు దూరంగా ఉండి భగవంతునిపై పూర్తి విశ్వాసంతో నామ సంకీర్తనం చేస్తే ముక్తి కలుగుతుందని అన్నమయ్య కీర్తనల ద్వారా అవగతమవుతుందని వివరించారు. అలాగే ఎస్వి యూనివర్సిటీ విశ్రాంత ఆచార్యులు డాక్టర్ సర్వోత్తమరావు అన్నమయ్య శ్రీనివాసుని అభిషేక సంకీర్తనలు అనే అంశంపై ఉపన్యసిస్తూ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో జరిగే అభిషేకం శుక్రవారం నాడే ఎందుకు జరుపుతారో తెలియజేశారు. ఈ సందర్భంగా జరిగే కైంకర్యాలను కూలంకషంగా వివరించారు. Tirupati కి చెందిన ప్రసిద్ధ సాహితీవేత్త గౌరిపెద్ది వెంకటశంకర భగవాన్ అన్నమయ్య సంకీర్తనలు భగవద్గీత ప్రభావం అనే అంశంపై మాట్లాడుతూ భగవద్గీత బోధనలను అన్నమయ్య ఆధ్యాత్మ సంకీర్తనల ద్వారా సమర్పించారన్నారు. కర్మ, జ్ఞాన, ధ్యాన మరియు తత్వ మార్గాలు భగవంతుని చేరడానికి అంత సులభం కావు, అవేవి ఉపాయాలు కావు. శరణాగతి కోరి భక్తి మార్గం ఒక్కటే శ్రీహరి పాదాల చెంతకు చేర్చి మోక్షప్రాప్తి పొందడానికి సాధ్యమని చెప్పారు. అన్నమయ్య సంకీర్తనలు చదివి అర్థం చేసుకుంటే వేదాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలన్నీ అర్థమైనట్లేనన్నారు. అన్నమయ్య వీటన్నింటినీ అవపోసన పట్టి సరళమైన భాషలో సంకీర్తనల రూపంలో అందించారని వివరించారు. అంతకుముందు ఉదయం తొమ్మిది గంటలకు Tirupati కి చెందిన సుశీల బృందం భక్తి సంగీత కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం సాయంత్రం ఆరు గంటలకు Tirupati కి చెందిన కుమారి లలిత, హయగ్రీవ నారాయణాచార్యులు బృందం గాత్ర సంగీతం, రాత్రి ఏడు గంటలకు హైదరాబాద్కు చెందిన శ్రీ శ్రీనివాస శర్మ బృందం సంగీత సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రోగ్రామ్ అసిస్టెంట్ కోకిల, ఇతర అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
ప్రతి అక్షరంలో కూడా స్వామి భక్తి, శరణాగతి, ప్రపత్తి నింపి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఘనతను ఆయన లోకానికి చాటినటువంటి వాడు. ముప్పై రెండు వేల సంకీర్తనల్లో శృంగార, అధ్యాత్మ, యోగ భూమికల్లో ఆయన రచన చేశారు. ప్రతి సంకీర్తనము ఒక విలక్షణతను కొలు ఆపాదించుకుని ఉంటుంది. ప్రతి సంకీర్తనమందు కూడా ఒక వైలక్షణ్యము అది బాగా పొటమరించి ఉంటుంది. ఎందుకంటే ఒక ఉద్యానవనంలో ఎన్నో పుష్పాలు ఉంటాయి, మల్లెలు ఉంటాయి, మందారాలు ఉంటాయి, మొల్లలు ఉంటాయి, అలాగే ఇంకా ఎన్నో సన్నజాజి ఇలా ఉంటాయి. అన్నింటినీ కూడా మనం పూలు అనే అంటాం, కానీ ప్రతి పువ్వు యొక్క తావి ఎంత ప్రత్యేకతను కలిగి ఉంటుందో అన్నమాచార్యులు వారి యొక్క సారస్వతంలో ప్రతి ఒక్క సంకీర్తన కూడా ఎంతో ప్రత్యేకతను కలిగి ఉంటాయి. ప్రతి కీర్తనలో ఉండేటువంటి ప్రత్యేకతను మనం గమనిస్తే ఎంతో దివ్యానుభూతి కలుగుతుంది.
నేను ఈనాటి నా ఉపన్యాసాంశం వచ్చి అన్నమాచార్య సంకీర్తనలు, భగవద్గీత ప్రభావం. ఇక సాగిస్తాను శ్రీ వెంకటేశ్వరుపై భారం ఉంచి. భగవద్గీత అనేది ఒక మత గ్రంథం కాదు. ఈ ఆధునిక కాలంలో భగవద్గీతను ఒక మేనేజ్మెంట్ సైన్స్ యొక్క సైన్స్గాను, చాలా శిక్షణా కార్యక్రమాల్లోనూ, పెద్ద పెద్ద సభల్లోనూ, సదస్సుల్లోనూ భగవద్గీతను ఒక పాఠ్యాంశంగాను, ఒక చర్చనీయాంశంగాను ఉంచారు. ఈ ఆధునిక కాలంలో ప్రపంచంలో దాదాపు అన్ని భాషల్లోనూ తర్జుమా చేయటువంటి, ట్రాన్స్లేట్ చేయటువంటి ఒకే ఒక ఏకైక గ్రంథం భగవద్గీత. అంతర్జాతీయ సదస్సులు, శిక్షణా కార్యక్రమాల్లో చర్చనీయాంశంగా ఉంచారు. ఆ మధ్య ఒక బ్యాంకాక్లో ఒక ట్రైనింగ్ ప్రోగ్రాం జరుగుతుంటే, ఒక పెద్ద సదస్సు జరుగుతుంటే, సెమినార్ జరుగుతుంటే, ప్రెసిడెంట్ గారు ఎందుకు భగవద్గీతను ఇక్కడ చేర్చలేదు టాపిక్లో అనేంతటి గొప్ప స్థాయికి ఎదిగింది.